యాడ అప్పుడు
మా పూక అబద్ధాలు గుర్తొస్తే ఏం మీ ఇంటికాడికి వచ్చారు బిడ్డ అబద్ధాలు?
ఎందుకు నాగేసి అడుగుపోవాలి అడుగుని అలా పల్లె
మళ్ళీ అడుగుంటే
మా భూములకు
వస్తాడు.
చెప్పుపా, చెప్పు ఎంతో.
ఎన్ని కోట్లు ఉందో ఏంది?
నువ్వు వదిలిపెట్టరే మరి.
ఆ పది కోట్లు రారి భూములు అన్ని రారి మరి యాతులు ఉంది మీ దగ్గర,
పది కోట ఐదు కోట్లు నాది గడియా, ఐదు కోట్లు నాది తీసుకో. అది ఐదు కోట్లు తీసుకోవాలి నువ్వు.
మడగాడిచ్చాడా?
నువ్వు ఐదు తీసుకో,
యాతులు ఉందిరా మీ దగ్గర.
ఓ
ఇదే నువ్వేమైనా టౌన్లో స్థలం కొన్నారని నాకు ఉంది
ఐదు ఐదు తీసుకో.
నాకు నాకు కోడి బాగా నేను పోతుందా?
అనుకునే అన్ని పూర్తావులే.
లే శేఖర్,
నాకు కోడి బాగా నేను పోతారా? నీ కోట్లంట.
ఎప్పుడు నా మాట మీద తింటావు.
ఏక తెల్లా చూడ.
బండి మీద కూర్చుంటావు ఒక చూడు.
అది పూకులో రావడం రాళ్ళు విక్కుంటే కానీ తర్వాత తెగుతాయి. ఎప్పుడు
అర్థం స్వామి, నువ్వు కనుక్కున్నావే.
ఎరుపుకున్నా కొడుకుడు ఏమో ఇలా మట్టంతా పెట్టేట్టు
ఏమంట తాత?
ఏమనాలో
చాలా ఉంటుంది.
కరెక్టే.
ఏడు తెనాకులు
ఊరికే ఉత్తదనా
అంతగాక అది అక్క నేల
అన్నా? పొద్దున వాళ్ళు ఇచ్చినారు తాత, పొద్దున్న జీప్ వేసుకొని వచ్చినారంటే
ఎవరు ఇచ్చినారు? వచ్చింది వాడంటే నా మాటలోకి రావాకని మీకు తెలుసు. వాళ్ళ అమ్మగారు పూలు ఇచ్చినారు, మళ్ళా నాకు జడకుతలు వస్తాయి.
తాత.
పోర్రా ఈ బండి మీద బాగా కూర్చుంటారు.
నేను గట్టిగా గట్టిగా చాడు తాత.
దే నా కథ అనుకోగది, నేను బాగా చెప్తాను అసలు. ఏ పొద్దును నేను కట్టేసుకుంటా
ఏ అట్ట తిడతావు తాత?
తిట్టగా మటగా ఏ పని
పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని లేకుండా వాళ్ళని అడిగితే
మా ఇంటి వాళ్ళు సంజీరుడి కాదు
నీలం సంజీవ్ రెడ్డి అంట.
ఏమమ్మా
జరుగుతాడు వాడే తక్కువ నా కొడుకు కాదు.
సూది తెచ్చాడట చూడు, బరగొడ్లకి సూదట.
బరగొడ్ల కేసు మీదట అయిపోయాడట.
వాళ్ళ అమ్మ చేసుకోవను అక్క బాగుండారంతా. ఎప్పుడు నా మన మీద నేనా? అయితే నువ్వేం మళ్ళా తెచ్చుకుంటా అయ్యే భయపడవు.
కాదేం బాబాయ్,
ఎప్పుడునా ఊరు పుట్టిన ఆలా కొడుకులు ఏ వాళ్ళ జోలి పోయినామా?
మోకలు తీడే కట్టేయాలంట.
అదే వాళ్ళ జోలి పోయినాను నేను. ఓర్రా నాయనా,
ఏమన్నావు?
ఏ ఆడ మాట్లాడతా నేను ఏమి వింటున్నారు?
మే ఏమన్నా మేము ఏమన్నా తాత?
ఏ ఏ మేము అవలే నా కొడుకులవా?
జాతులు చూడు.
ఎక్కడి వాళ్ళ పూకులేనా?
ఏముందంటాడా ఏమన్నా? రావులు వచ్చారంగా.
అర్థం నువ్వేం ఊరుకోండు ఎందుకు?
ఊరికంటే
అంటే అవుతుందా?
ఊరుకుంటే
వినపడ వినపడదు కదా నీకు.
ఆ.
వాళ్ళంతా తెచ్చుకొని నిన్నేమా?
ఆ, ఊరికంటే
సార్ నాడు సార్ మీదకి వేసావు.
ఎవరికి భయపడినాను?
ఆయన సార్ నడుతుంది, ఆయన మీదకి వేసావు.
సార్ లేచిపోయా.
కాదా, మన ఊరికి వచ్చినా అతిథిని ఎట్ట మర్యాద చేయాల? ఒకటే పర్లేదు పంపించి.
ఓ అబ్బా, నా నిమ్మరిగా నువ్వు చేయిపో. మరి సుమారు కూడా కుదిరా నువ్వు
కాదు, మళ్ళీ సార్ అట్ట దెబ్బేచ్చట.
శేఖర్ గారు తక్కువ ఉన్నారు కదా. ఏంది చుట్టుకోరంట అక్కడ చూడు.
ఉండు.
బాగా చేస్తాడు, మంచి మర్యాద చేస్తాడు.
చెప్పండి.
అదా. ఏం తాత ఉరివేసుడు?
యాది పూకు ఏం చెప్పురా, చెప్పులే చెప్పు మరి. అది పూకొల నా మడ్డ నా బాబు మీద ఉంటారు ఎప్పుడు.
చెప్తున్నావా?
మోహన్ గారి మీద పిల్లలు కొంచెం మళ్ళీ ఇబ్బంది పొద్దు మోహన్ గారి అన్ని అయిపోయినా పిల్లలు కొంచెం ఇబ్బంది
ఏనా
ఇప్పుడు
చేసావు.
పిల్లోడు నాన్న
రెండో వాళ్ళ పిల్లలు.
బాగా ఉన్నాం కొంచెం
కాదు, ఎందుకు మా పొద్దుతో మడ్డ మడ్డ చూస్తావు?
మో మో
ఏమంటే
పోతా. నువ్వేం తెచ్చుకొని తిన్నావు?
మో
మడ్డ ఇంటికి అన్నీ అట్లా
చాలా చూస్తావు.
క్యా బజరంగ్
అయ్యా చూపించే అన్ని ఇచ్చేసాను చూపి అమ్మా.
క్యా.